మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
పేద ప్రజలకు కంటి వెలుగును ప్రసాదించడమే మా లక్ష్యమని యువర్స్ ఫౌండేషన్ అధ్యక్షులు షీలా నాగేంద్ర, కార్యదర్శి జయరాం, కోశాధికారి వంకదారి మోహన్ తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉచిత ఐఓఎల్ కంటి వైద్య శిబిరమును నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ శిబిరం యువర్స్ ఫౌండేషన్, జిల్లా అంధత్వ నివారణ సంస్థ, శ్రీ సత్యసాయి జిల్లా నేత్రజ్యోతి కంటి ఆసుపత్రి బెంగళూరు వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందన్నారు. షేక్ సికిందర్ను నిర్వహించగా తదుపరి వారిని ఘనంగా సత్కరించారు. ఈ శిబిరంలో 98 మంది కంటి రోగులు పాల్గొనగా, అందులో 52 మందిని కంటి ఆపరేషన్లకు ఎంపిక చేసి బెంగళూరుకు పంపించడం జరిగిందన్నారు. ఉచిత ప్రయాణం, ఉచిత వసతి, ఉచితంగా కంటి అద్దాలను కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. కంటి డాక్టర్ నవ్య రోగులందరికీ కంటి పరీక్షలు నిర్వహించి కంటి పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించడం జరిగిందన్నారు. నేత్రజ్యోతి కంటి ఆసుపత్రి వారు యువర్స్ ఫౌండేషన్ వారి సౌజన్యంతో ఈ కార్యక్రమం నిర్వహించడం సంతోషించదగ్గ విషయమని వారు తెలిపారు. కంటి శుక్లంలో ఉన్న వారిని పరీక్షించి ఆపరేషన్లు కూడా నిర్వహిస్తామని తెలిపారు. ఉచితంగా లెన్స్ కూడా అమర్చబడునని తెలిపారు. బీపీ, షుగర్, గుండె జబ్బులు ఉన్నవారు వారి ఆరోగ్య పరిస్థితిని బట్టి కంటి ఆపరేషన్లను నిర్వహిస్తామని తెలిపారు. అంతేకాకుండా నేత్రదానం కూడా ప్రతి ఒక్కరూ చేయాలని, మీ మీ ప్రదేశాలలో ఎవరైనా మృతి చెందినచో వివరాలు తెలిపి నేత్రదానమునకు సహాయ సహకారాలు అందించాలని తెలిపారు. శిబిరానికి వచ్చిన రోగులందరికీ కూడా భోజన వసతి కూడా కల్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సుబ్బారావు, స్టార్ ఖలీల్, పోలా ప్రభాకర్, వైకే శ్రీనివాసులు, చాంద్ బాషా, కౌన్సిలర్ కేతా లోకేష్, బండ్లపల్లి రంగనాథం, గర్ర రమేష్ బాబు, రాధాకృష్ణ, సత్రశాల మల్లికార్జున, నామాల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ಎಲ್ಲರೂ ಬನ್ನಿ ಬೆಂಗಳೂರಿಗೆ ಬಂದು ಕಣ್ಣಿಂದು ಆಪರೇಷನ್ ಮಾಡಿಸ್ಕೊಂಡು, ನಿಮ್ಮದು ನೆಕ್ಸ್ಟ್ ಯಾರು ಇರ್ತಾರೆ ಮನೆ ಪಕ್ಕದ ಮನೆಯವರು, ಪಕ್ಕದ ಊರವರು, ಅವ್ರಿಗೆಲ್ಲ ಹೇಳಿ ನೆಕ್ಸ್ಟ್ ಕ್ಯಾಂಪ್ಗೆ ಬರಕ್ಕೆ ಹೇಳಿ, ಅವ್ರಿಗೂ ಆಪರೇಷನ್ ಮಾಡಿಸಿ. Thank you.
Madam మనకేం చెప్తున్నారంటే, మీరందరూ కూడా మా బెంగళూరుకు రండి, మేము మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటాం, మా ఇంటి మనుషుల మాదిరి చూసుకుంటాము మిమ్మల్ని. బాగా మంచి చక్కని ఆపరేషన్ చేయించి చక్కని భోజనం పెట్టి చక్కగా మీరు ఉండడానికి అన్ని ఏర్పాట్లు మేము చేశాము, అన్ని ఏర్పాట్లు మేము చేస్తాము. మీరు ఆపరేషన్ చేసుకున్న తర్వాత మీతో పాటు మీ వీధిలో ఉండేవాళ్ళు, మీ ఇంటి పక్కలో ఉండేవాళ్ళు, మీ ఊర్లో వాళ్ళందరికీ కూడా చెప్పండి ఆపరేషన్ చేయించుకోమని చెప్పి అని చెప్తున్నారు. చాలా సంతోషం మేడం, మీరు చెప్పిన దానికి మా ఊరు ప్రజలందరూ కూడా పాటిస్తారని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
మన ఇక్కడికి విచ్చేసినటువంటి మన యువర్స్ ఫౌండేషన్ చార్టర్ ప్రెసిడెంట్ పోలా ప్రభాకర్ గారికి, సెక్రటరీ are Jayaram గారికి, మరియు మా మిత్రులైనటువంటి బిఎస్ఎఫ్ రిటైర్డ్, ఎందుకంటే మన పహల్గామ్ జరిగింది కాబట్టి మా గర్వకారణం అనమాట. బిఎస్ఎఫ్ రిటైర్డ్ జవాన్ అయినటువంటి మా మోహన్, వంకదారి మోహన్ గారికి, అలాగే క్యాంప్ చైర్మన్, అలాగే ఈరోజు మనకు ఈ అన్నదాత అయినటువంటి షేక్ సికిందర్ సార్ గారికి, మరియు చాందబాద్ సార్ గారికి, అలాగే నామాల శ్రీనివాసు సార్ గారికి, అలాగే మన సత్తసాల మల్లికార్జున గారికి, కేతా లోకేష్ కౌన్సిలర్, అలాగే ఎలవర్తి పాస్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి ఎలవర్తి శ్రీనివాసు గారికి, మరియు ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున యువర్స్ ఫౌండేషన్ తరఫున స్వాగతం, శుభోదయం. ముఖ్యంగా యువర్స్ ఫౌండేషన్ అంటేనే ఈ మధ్యకాలంలో సేవకు మరో పేరుగా ఇది. మేము ఈ అనేక రకాల సేవలు చేయడానికి మాకు ప్రతి ఒక్కరూ చేయూత ఇస్తున్నారు. వారికి డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా, మాకు పరోక్షంగా ప్రతి ఒక్కరు సేవను అందించిన వారి అందరికీ కూడా మరొకసారి ఫౌండేషన్ తరఫున ఈ సందర్భంగా వారికి కృతజ్ఞత తెలియజేయడం మా యొక్క కర్తవ్యము. కాబట్టి ఈ సేవా కార్యక్రమాలు అనేటివి ముందు కూడా అనేక రకాలుగా, ముఖ్యంగా నేత్రదానం అయితే ఏమి, అలాగే ఐఓఎల్ క్యాంపు, ఉచిత కంటి వైద్య శిబిరాలు, అలాగే మెడికల్ శిబిరాలు, అలాగే అన్నదానము, అలాగే గుడికి బడికి వాటర్ ట్యాంకులు, ఈ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు అనేటివి చేస్తూ మరొకరికి ఆదర్శంగా నిలవాలని, అలాగే మేము నేత్రదానంలో జిల్లాలోనే ప్రప్రథమంగా ఉందాం అనడానికి మాకు చాలా సంతోషంగా, గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఒక కన్ను చనిపోయిన వారి కళ్ళు ఒక 5 మందికి ఉపయోగపడతాయి అనమాట. అంటే మరి ఒకరి జీవితాల్లో వెలుగులు నింపుతాయి. కాబట్టి మీరు కూడా మీకు తెలిసిన వారు ఎవరైనా చనిపోతే అవి మట్టిలో కలిసిపోకుండా వాటిని ఒక 5 మందికి ఉపయోగపడేటట్ల మీరు కూడా వారికి సహకారం అందించి మాకు తెలియజేస్తే మావి ప్రతి ఒక్క చోట మా నెంబర్లు అనేటివి మేము ఇచ్చాము. ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ అయితే, గవర్నమెంట్ హాస్పిటల్, ఈ విధంగా మీరు డాక్టర్ సుబ్బారావు సార్ క్లినిక్ దగ్గర చెప్పినా కూడా ఎవరో చనిపోయినప్పుడు వారి యొక్క కళ్ళను సేకరించి ఒక మిగతా వారి కళ్ళలో వెలుగులు నింపడానికి మీరు ఇండైరెక్ట్గా కూడా వాళ్ళకు ఉపయోగపడతారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.